టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, మాజీ ఎంపీ మాగంటి బాబు అంటే ఉభయ గోదావరి జిల్లాల వ్యాప్తంగా తెలియని వారంటూ ఉండరు. అయితే 2 రోజుల నుంచి మాగంటి బాబు సైకిల్ పార్టీని వీడి వైసీపీలో చేరుతున్నారన్న వార్త చక్కర్లు కొడుతుంది. మాగంటి బాబు టీడీపీని వీడి వైసీపీలో కనుక జాయిన్ అయితే టీడీపీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చింతలపూడి నియోజకవర్గం, దెందులూరు నియోజకవర్గం, కైకలూరు నియోజకవర్గంలో మాగంటి బాబుకి రాజకీయంగా చాలా బలమైన అనుచర వర్గం ఉంది. ఎందుకంటే మాగంటి బాబు కుటుంబం దశాబ్దాల నాటి రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం. గత నెల రోజుల వరకు కూడా టీడీపీ కార్యక్రమాల అన్నింటిలోనూ కూడా చాలా చురుగ్గా పాల్గొన్నారు. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు జైల్లో ఉన్నప్పుడు కానివ్వండి, మహానాడు ప్రతి కార్యక్రమానికి తనకి ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా మాగంటి బాబు చాలా చురుగ్గా పాల్గొని ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలే కాకుండా ఇటు జిల్లాల వ్యాప్తంగా తూర్పుగోదావరి కానీ, కృష్ణా గోదావరి కానీ, ఇటు పశ్చిమ గోదావరి కానీ మొత్తం కూడా చాలా చురుగ్గా వ్యవహరించారు. అయితే గత 10 రోజుల నుండి టీడీపీ పార్టీ కార్యక్రమాలన్నిటికీ కూడా గైరాజరయ్యే పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ఏలూరు పార్లమెంటు టికెట్ ఆశించారు. గతంలో తన కుమారులిద్దరూ కాలం చేసినప్పుడు ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు, యనమల రామకృష్ణుడు పరామర్శించినప్పుడు ఏలూరు పార్లమెంట్ టికెట్ తనదేనని భరోసానైతే ఇప్పించారు. అయితే భరోసానిచ్చిన క్రమంలోనే తన ఏలూరు పార్లమెంట్ టికెట్కి అతనే పోటీ చేస్తున్నట్టు మాగంటి బాబు ప్రచారాన్ని అయితే చేసుకున్నారు. అయితే ప్రజల్లోకి కూడా వెళ్ళి కార్యక్రమాలను కూడా నిర్వహించారు. అయితే ఈ ఏలూరు జిల్లా పార్టీ కార్యాలయంలో పుట్టా మహేష్ యాదవ్ పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఆ పరిచయ కార్యక్రమానికి కూడా మాగంటి బాబు గైర్హాజరయ్యారు. ఈ క్రమంలోనే ఈ వార్తలన్నీ కూడా చక్కర్లు అవుతున్నాయి. ఎందుకంటే గతంలో పోయిన నెలలో ఎవరైతే ముద్రగడ పద్మనాభం ఉన్నారో మాగంటి బాబు ఇంటికి వచ్చి పరామర్శించి అల్పాహారం సేవించి వారిద్దరు కూడా మధ్య చర్చలు జరిగినట్టు. ఈ క్రమంలోనే అటు గతంలో 2014కు ముందు కాంగ్రెస్లో ఉన్నారు మాగంటి బాబు. 2014 నుంచి 19 వరకు టీడీపీలో ఎంపీగా కొనసాగారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్లో ఉన్న కేవీపీ కానివ్వండి, ఇటు వైసీపీ కానివ్వండి, ముద్రగడ కానివ్వండి, ఇటు ఇరు పార్టీల నుంచి కూడా కాంగ్రెస్ నుంచి వైసీపీ నుంచి కూడా సంప్రదింపులు అయితే జరుపుతున్నారు. ఈ విషయంపైనే ఈరోజు ఉదయం మాగంటి బాబు తను ఏ పార్టీలోకి వెళ్ళట్లేదు, తన అనుచరులతోనూ కార్యకర్తలతోనూ ఆత్మీయ సమావేశం నిర్వహించి తన రానున్న కాలంలో తన ఫ్యూచర్ ప్లాన్ ఏంటో కూడా చెప్తానన్న పరిస్థితి అయితే ఉంది. ఇటు ఏలూరు పార్లమెంటు సంబంధించి గోరుముచ్చు గోపాలరావు యాదవ్ కూడా టికెట్ను ఆశించి తను కూడా బంకపడి నిన్నే ఆయన కూడా వైసీపీ పార్టీలో అయితే జాయిన్ అవడం జరిగింది. ఇటు టికెట్లు ఆశించిన ఆశావాహులు ఉన్నారు. ఇటు టీడీపీ పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి భారీ ఎత్తున అయితే వైసీపీ పార్టీకి వలసలు అయితే కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే మన ఉభయ గోదావరి జిల్లాల్లో దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి, ఇటు చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించి, కైకలూరు నియోజకవర్గానికి సంబంధించి మాగంటి బాబు కుటుంబం నుంచి ఈ టీడీపీ నుంచి వైసీపీకి కనుక వెళ్తే టీడీపీకి భారీ నష్టం కలుగుద్దని అయితే ఉంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, Mega9tv, Eluru నుండి.